This project name is security alarm system with I R sensor. చాలామంది సెక్యూరిటీ అలారం అంటే లేజర్ లైట్తో చేస్తుంటారు, కానీ నేను కొత్తగా ఉంటుందని ఐఆర్ సెన్సర్తో చేశాను. లేజర్ లైట్తో ఏంటంటే చాలామందికి ప్రాజెక్ట్ అనేది ఫెయిల్ అవుతుంది, ఇంకా అది సరిగ్గా పనిచేయట్లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. కాబట్టి నేను కొత్తగా ఉంటుందని ఈ ఐఆర్ సెన్సర్తో ట్రై చేశాను. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఎవరైనా దొంగలు ఇట్లా వెళ్ళినప్పుడు సౌండ్ వస్తుంది, ఆగిపోతుంది. మళ్ళీ ఎవరైనా దొంగలు కానీ ఇట్లా వెళ్తే సౌండ్ వస్తుంది, మళ్ళీ ఆగిపోద్ది. ఇది ఎక్కడెక్కడ యూజ్ అవుద్దంటే మంచు ప్రదేశాల్లో చాలామంది సైనికులు సైనికులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ప్రదేశాలలో ఇలాంటి సిస్టమ్ పెట్టి ఉంచితే చాలా మంచిది. ఇంకా నా ఊర్లకి అట్లా వెళ్ళినప్పుడు ఇళ్ళ కాడ, ఇంకా నా ఫ్యాక్టరీస్లో, అలాగా గోల్డ్ షాపుల్లో అలాగా పెడితే చాలా మంచిది. దీనివల్ల దొంగలు వచ్చినప్పుడు అలారం మోగుద్ది. అప్పుడు ఇది ప్రాజెక్టు నేను దీనికి నేను ఏ ఏ వస్తువులు వాడానంటే I R sensor, nine volt battery, buzzer, some wires and jumper wires. ఇది ఎలా పనిచేస్తుందంటే బ్యాటరీ నుంచి కనెక్షన్ పోతుంది. ఎవరన్నా దొంగలు వచ్చినప్పుడు ఈ ఐఆర్ సెన్సర్ నుంచి కరెంటు పాస్ అయ్యి బజర్లోకి వెళ్తుంది. This project name is spectacles for blind people. ఇది ఎలా యూజ్ అవుతుందంటే చాలామంది బ్లైండ్ పీపుల్కి పోవడానికి కొంచెం రోడ్ల మీద ట్రాఫిక్ అట్లా అంటే అట్లాంటి ప్రదేశాల్లో పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోసం ఇది కనిపెట్టాము. ఇది ఎలా పనిచేస్తుందంటే మనం ఎక్కడికైనా ముందు ఎదురుగా గోడలు ఇంకా ఏమైనా వస్తువులు దగ్గరికి వెళ్తున్నప్పుడు అలారం మోగుద్ది. అప్పుడు వాళ్ళు పక్క వెళ్ళిపోతారు. మళ్ళీ అక్కడ కూడా ఏమైనా గోడ ఏమైనా వస్తువులు కానీ ఉంటే అలారం మోగుద్ది, మళ్ళీ పక్క వెళ్ళిపోతారు. దీంట్లో ఏ వస్తువులు వాడాల వాడామంటే H W H W battery nine volt, buzzer, I R sensor, some jumper wires and normal wires wires. ఇది మీకు నార్మల్ ఎలక్ట్రానిక్ షాప్లో చిక్కుతుంది.
చెప్తున్నా కాదు.
హ్మ్.
గాలి.
మాట తీసుకో.
హ్మ్.
కానీ భయపడ్డాను కదా. పట్టుకో, భయం వేస్తుంది. నాకు. మొత్తం లాగానే వస్తున్నాయి ఏంటి వాటర్?
అంటే this project name is fire fighting robot car.
హ్మ్.
The uses of ఎప్పుడైనా ఎక్కడైనా ఇళ్ళల్లో కానీ ఏదైనా వెహికల్స్ అక్కడైనా మంటలు వచ్చినప్పుడు మనం మామూలుగా ఫైర్ ఇంజిన్ వెళ్ళి ఫైర్ ఇంజిన్ ఆపుతుంది పోయి మంటల్ని. ఒక దగ్గర మంటల్ని ఆపలేం, మనుషులు లోపలికి వెళ్ళలేం, వాటర్ అంత రేంజ్ పోదు. అలాంటి పరిస్థితులు ఏం చేయాలంటే ఇది చాలా యూజ్ అవుతుంది. ఈ ఫైర్ ఫైటింగ్ రోబోట్ కార్ని లోపలికి పంపించి ఆటోమేటిక్గా మంటలని ఆర్పచ్చు. లోపల మనుషులు చాలామంది మంటల్లో చిక్కుపోయి చనిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఈ రో ఫైర్ ఫైటింగ్ రోబోట్ కార్ని లోపలికి పంపించి వాళ్ళని కాపాడచ్చు. ఇది దీని use, fire fighting robot car. మళ్ళీ దీంట్లో వాడే వస్తువులు ఏంటంటే fire flame sensor, five watts relay module module nine volt battery, nine volt battery, gear motors, gear motors and wheels and water pump and switches.
Okay.
ఇవి మీకు మామూలుగా ఎలక్ట్రానిక్ షాప్లోనే మీకు చిక్ దొరుకుతాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా మీ స్కూల్లో సైన్స్ ఫేర్కి. మా ఈ ప్రాజెక్ట్స్ మీకు నచ్చాయా? నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇంకా మీకోసం మరిన్ని ప్రాజెక్టులు చేసి యూట్యూబ్లో పెడతాను. Thank you.